శారద ఏడుస్తూనే, అమ్మ భూమి, లోపల శవం ఉంది కదా, అది మీ మామయ్య గారి శవం కాదమ్మా భూమి అని శారద చెప్పగానే భూమి షాక్ అవుతుంది. వెంటనే భూమి, మీరెలా చెప్పగలుగుతున్నారు అత్తయ్య అని అడుగుతూ ఉండగా, మీ మామయ్య ఎడమ అరికాలు పైన చిన్న పుట్టుమచ్చ ఉంటుందమ్మా, కానీ ఆ శవానికి పుట్టుమచ్చ లేదు అని అంటూ తను చూసింది చెప్తూ ఉంటుంది శారద. శారద KP కాళ్ళపై పడి ఏడుస్తున్నప్పుడు ఆ కాలికి పుట్టిమచ్చ కనిపించదు. గతంలో కృష్ణప్రసాద్ కాలికి ముళ్ళు గుచ్చుకోవడంతో శారద ఆ ముళ్ళుని తీస్తూ శారద కృష్ణప్రసాద్ కాలికున్న పుట్టుమచ్చని గమనిస్తుంది. ఇప్పుడు శవానికి పుట్టుమచ్చ లేకపోవడంతో శారద బలంగా భూమితో, అది మీ మామయ్య గారి శవం కాదమ్మా అనగానే భూమి కూడా అయోమయంలో పడిపోతుంది. అది మీ మామయ్య గారి శవం కాదంటే మీ మామయ్య గారు ఎక్కడో బ్రతుకున్నట్టే కదమ్మా, నాకు తెలుసు మీ మామయ్య గారు ఎక్కడో బ్రతికే ఉంటారు అని అంటూ ఉంటుంది శారద. మరోవైపు ఆ కృష్ణప్రసాద్ని కాపాడిన వ్యక్తులు కృష్ణప్రసాద్కి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ తలకి తగిలిన దెబ్బకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు డాక్టర్లు. కృష్ణప్రసాద్ బ్రతికి అపూర్వకి తెలియకుండా భూమికి కనబడతాడా? అపూర్వ నిజ స్వరూపం శరత్చంద్ర షూట్ చేసిన విషయం భూమికి KP చెప్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.